రంగోలీ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, రంగోలీ సిల్క్లో నెక్ దగ్గర అంతా కూడా మీకు హ్యాండ్ వర్క్ అయితే వచ్చేస్తుందండి. ఇది రోమన్ సిల్క్లో స్ట్రైట్ కట్, నెక్ దగ్గర అంతా కూడా వీ నెక్, హ్యాండ్ వర్క్ అయితే వచ్చేస్తుంది. ట్రెండీ కలెక్షన్స్ అండి. కార్డ్ సెట్స్లో కూడా మీకు బ్రష్ ప్రింట్ వచ్చేసి దాని అవుట్లైన్ అంతా కూడా హ్యాండ్ కట్ దాని వర్క్ అయితే వస్తుంది. 3 పీస్ సెట్లో కలెక్షన్స్ కానీ, కార్డ్ సెట్స్లో కలెక్షన్స్ కానీ, ఇది మీకు షార్ట్లో చూపించాను కదా, కార్డ్ సెట్స్లోనే మీకు లాంగ్ లెంత్లో కావాలి అనుకున్నా కూడా ఇట్లా 2 పీస్ అండి కార్డ్ సెట్స్లో. ఫ్యాబ్రిక్ కూడా కొత్తది, మంచి లైట్ లావెండర్ షేడ్ మీద ఇట్లాంటి లైట్ కలర్స్ మీద మీకు హ్యాండ్ వర్క్స్ తోటి కావాలి అనుకున్నా కూడా హెవీ వర్క్స్ తోటి కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉంటాయి. టిష్యూ బెనారస్ కనెక్షన్స్ లో కూడా చూడండి, మీకు ఇట్లా వి స్క్వేర్ నెక్ అయితే వచ్చేస్తుంది. మిర్రర్ వర్క్ ఉండి, not work ఉండి, హ్యాండ్ వర్క్ అయితే వచ్చేస్తుంది. రోమన్ సిల్క్ లోనే బడ్జెట్ ఫ్రెండ్లీలో మీకు 3 piece set straight cut collection, మొత్తం కూడా జరీ వర్క్ వచ్చి ఇట్లా స్క్వేర్ నెక్ ఉంటదండి. యోగపాటి దగ్గర ఆల్ ఓవర్ బెనారస్ తో ఉంటుందండి. వీవింగ్ అయితే ఎంత బాగుందో చూడండి. హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మీకు Christmas, new year, Sankranti special collection శారీసే కాదు, డ్రెస్సెస్లో కూడా మీకు బెస్ట్ అంటే బెస్ట్ ఆఫర్లు అయితే తీసుకొచ్చేసినాను Kapadia Creations వాళ్ళ దగ్గర నుంచి. ఇక్కడ మీకు tops, 2 piece set, co-ord sets, 3 piece set అన్ని కలెక్షన్స్ అయితే దొరికిపోతాయి. 3 పీస్ సెట్ అయితే మీకు 335 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయి. అందులోనే పార్టీ వేర్ కావాలి అనుకుంటే కనుక 595 రేంజ్ నుంచి స్టార్ట్ అయిపోతాయి. మీరు మినిమం 30,000 రూపీస్ బిల్లింగ్ చేస్తే డైరెక్ట్ 100 రూపీస్ లైఫ్ టైం ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నారు. అది కూడా ఫర్ సపోజ్ ఒక్క బండల్ తీసుకున్నారనుకోండి, ఒక్కొక్క డ్రెస్ మీద 100 రూపీస్ ఆఫ్ అంటే ఒక బండల్లో మీకు 400 రూపీస్ ఆఫర్ వస్తుందండి. ఇట్లాంటి ఆఫర్స్ అయితే ఎవరు ఇవ్వరు. మన కస్టమర్స్ అందరికీ స్పెషల్ డిస్కౌంట్స్ అయితే ఇచ్చేస్తున్నారు అన్న వాళ్ళు Kapadia Creations. అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి మదీనాలోని దివాన్ దేవుడిలో సిటీ ప్లాజా కాంప్లెక్స్ లెవెల్ 3లో అయితే లొకేట్ అయి ఉంటుంది. ఓన్లీ ఫర్ హోల్సేల్ మాత్రమేనండి. మినిమం బిల్లింగ్ 10,000 రూపీస్ అయితే చేయాల్సింది అయితే ఉంటుంది. వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. సో లేట్ చేయకుండా మీకు 3 పీస్ సెట్ కలెక్షన్స్ అయితే చూపించేస్తున్నాను. మీకు ఇక్కడ చూడొచ్చండి. ప్రైజెస్ కూడా నేనైతే అన్ని రివీల్ చేయట్లేదు, స్టార్టింగ్ ప్రైస్ అయితే రివీల్ చేస్తున్నాను. మీకు ఏదైనా ప్రైస్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఒకసారి స్క్రీన్ షాట్ తీయండి. ఇది స్ట్రైట్ కట్ వస్తుంది, కాటన్లో వస్తుంది అనమాట, ప్యూర్ కాటన్. స్లీవ్స్ కూడా 3-4 స్లీవ్స్ వస్తాయి, 3-4 బటన్స్ ఉంటుంది. బాటమ్ కూడా సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లోనే వచ్చేస్తుందండి, కాకపోతే ప్రింట్ అయితే డిఫరెంట్. ఇట్లా 2.5 మీటర్ సాఫ్ట్ కాటన్ దుప్పటా అయితే వచ్చేస్తుంది. ప్రైస్ అయితే ఓన్లీ 335 రూపీస్ మాత్రమే పడుతుందండి జస్ట్. సో నెక్స్ట్ మీకు వచ్చేసరికి కార్డ్ సెట్స్లో కూడా జస్ట్ ఒక శాంపిల్ ఒక్క డిజైన్ మాత్రమే చూపిస్తున్నాను. ట్రెండీ కలెక్షన్స్ అండి. కార్డ్ సెట్స్లో కూడా మీకు బ్రష్ ప్రింట్ వచ్చేసి దాని అవుట్లైన్ అంతా కూడా హ్యాండ్ కట్ దాని వర్క్ అయితే వస్తుంది. చిన్న చిన్న సీక్వెన్స్ బంచెస్ కూడా అయితే వస్తాయి. సెల్ఫ్ మనకి బాటమ్ అయితే వస్తుంది. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. M to XXL combo set వస్తుంది. ఇట్లా కాంబో సెట్ అయితే తీసుకోవాలి. సో నెక్స్ట్ ఇట్లా మీకు ఇంకా 3 పీస్ సెట్లో కలెక్షన్స్ కానీ, కార్డ్ సెట్స్లో కలెక్షన్స్ కానీ, ఇది మీకు షార్ట్లో చూపించాను కదా, కార్డ్ సెట్స్లోనే మీకు లాంగ్ లెంత్లో కావాలి అనుకున్నా కూడా ఇట్లా 2 పీస్ అండి కార్డ్ సెట్స్లో.
ఇట్లా అన్నీ కూడా డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయండి, చాలా బాగుంటాయి అన్నమాట. కలెక్షన్స్ కూడా చూడొచ్చు. ఇంకా మీకు 3 piece set party wear collections అయితే చూపించేస్తున్నాను. ఇది మనకి రంగోలీ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, రంగోలీ సిల్క్లో నెక్ దగ్గర అంతా కూడా మీకు హ్యాండ్ వర్క్ అయితే వచ్చేస్తుందండి. ఇది మొత్తము సెల్ఫ్ కాంబినేషన్. ఇట్లా మనకి బాటమ్ ఉంటుంది. దీని దుప్పటా వచ్చేసరికి అయితే మీకు ఇట్లా కాంట్రాస్ట్ దుప్పటా అయితే వస్తుందండి. ఇన్ కేస్ ఇది పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే ప్రైస్కి అయితే ఒక్కసారి అయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. సో నెక్స్ట్ డ్రెస్ కూడా చూసుకుంటే కనుక మీకు రోమన్ సిల్క్లో స్ట్రైట్ కట్, నెక్ దగ్గర అంతా కూడా వీ నెక్, హ్యాండ్ వర్క్ అయితే వచ్చేస్తుంది. ప్రతిదానికి లైనింగ్ అండ్ 3/4 స్లీవ్స్ కూడా అయితే ఉంటుంది. అండ్ మీకు సెల్ఫ్ కాంబినేషన్స్లో కావాలి అనుకుంటే ఇదైతే మీకు బాటమ్ వచ్చేస్తుందండి. దుప్పటా వచ్చేసరికి అయితే డిజిటల్ ప్రింట్ బెనారసి దుప్పటా అయితే వచ్చేస్తుంది అనమాట. ఈ డ్రెస్ కూడా మీకు ప్రైస్ కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీయండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు టిష్యూ కలెక్షన్స్లో అండి, టిష్యూ బెనారస్ కలెక్షన్స్లో కూడా చూడండి మీకు ఇట్లా వి స్క్వేర్ నెక్ అయితే వచ్చేస్తుంది. మిర్రర్ వర్క్ ఉండి, not work ఉండి, హ్యాండ్ వర్క్ అయితే వచ్చేస్తుంది. దీనికి బాటమ్కి కూడా అయితే లైనింగ్ వస్తుందండి. దుప్పటా వచ్చేసరికి మాత్రం అసలు కాంట్రాస్ట్గా ఆల్ ఓవర్ బెనారసి కాంట్రాస్ట్ దుప్పటా అయితే వచ్చేస్తుందండి. Beautiful collection. So next ఈ కలెక్షన్ కూడా చూడొచ్చు. మీకు రోమన్ సిల్క్లోనే బడ్జెట్ ఫ్రెండ్లీలో మీకు 3 piece set straight cut collection. మొత్తం కూడా జరీ వర్క్ వచ్చి ఇట్లా స్క్వేర్ నెక్ ఉంటుందండి. యోగపాటి దగ్గర మీకు ఆ థ్రెడ్ మీద జరీ తోటి అయితే హైలైట్ చేస్తారు చూడండి టాప్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది బాటమ్ వస్తుంది. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి, సెల్ఫ్ కాంబినేషన్లోనే ఫ్యాన్సీ బెనారసి దుప్పటా అయితే వచ్చేస్తుందండి. అండ్ ప్రైస్ అయితే మాత్రం స్క్రీన్ షాట్ తీయండి. నెక్స్ట్ ఈ కలెక్షన్ కూడా చూడొచ్చు. రోమన్ సిల్క్లోనే మీకు మంచి వైన్ కలర్కి ఇట్లా సింపుల్ వీనెక్ అయితే ఇచ్చారు. కర్దానా అండ్ పర్ల్ తోటి అయితే హైలైట్ అయిపోతుందండి. అండ్ దీనికి మనకి ఈ విధంగా బాటమ్ అండ్ దుప్పటా కూడా చూసుకున్నా కూడా ఫ్యాన్సీ దుప్పటా అయితే వస్తుంది. ఎగ్జాంపుల్గా ఇది ప్రైస్ చెప్పాలి అనుకుంటే ఓన్లీ 675 రూపీస్లో వచ్చేస్తుందండి. ఎగ్జాంపుల్కి మీ అందరి ఐడియా కోసం ఒక ప్రైస్ అయితే చెప్పాను. సో నెక్స్ట్ ఇంకా ఇట్లాంటి కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇట్లాంటి బెస్ట్ కలెక్షన్ 3 పీస్ సెట్లో చూడండి, మీకు మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది. హైలైట్ అవ్వడానికి ఇట్లా మీకు లేయర్స్ లాగా కూడా ఫ్లవర్ మీద 3D స్టైల్లో అది కూడా థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారండి. హెవీ వర్క్ అయితే వస్తుంది. సెల్ఫ్ కాంబినేషన్ మనకి బాటమ్, దుప్పటా కూడా వన్ సైడ్ దుప్పటా అండి. థ్రెడ్ వర్క్ తోటి అయితే వచ్చేస్తుంది. ఇట్లా వస్తుందండి థ్రెడ్ వర్క్ తోటి కట్ వర్క్ లాగా మొత్తము. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ చూడొచ్చు. టిష్యూస్ కలెక్షన్స్లోనే అసలు ఎంత బాగుందో చూడండి. చాలా soft fabric, 3/4 sleeves, V neck, అది కూడా heavy hand work collection. And bottom అయితే సేమ్ ఉంటుంది, బాటమ్కి కూడా లైనింగ్. దీనికి దుప్పటా వచ్చేసరికి మాత్రం అసలు ఎంత హైలైట్ ఉందో చూడండి. దుప్పటా అయితే సూపర్ అంటే సూపర్ కలెక్షన్లో ఉంటుందండి. కాంట్రాస్ట్ వచ్చేస్తుంది అనమాట మీకు. ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది దుప్పటా. ఆల్ ఓవర్ బెనారస్తో ఉంటుందండి వీవింగ్ అయితే. ఎంత బాగుందో చూడండి, హైలైట్ డిజైన్ ఉంది. సో నెక్స్ట్ చూసుకున్నా కూడా ఇది కూడా చూడండి. మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా వీళ్ళ దగ్గర అయితే క్వాలిటీకి చాలా ప్రిఫరెన్స్ ఇస్తారు. వీనెక్ వస్తుంది మొత్తం. ఇదంతా కూడా మీకు బీట్ వర్క్, జర్దోజీ వర్క్ స్టైల్లో అయితే వచ్చేస్తుందండి మొత్తము. అండ్ మనకి బాటమ్ దుప్పటా వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ మీద మీకు చిన్న చిన్న బుటీస్ తోటి దుప్పటా కూడా అయితే వచ్చేస్తుంది ఇట్లా. అసలు కలెక్షన్స్ చూసుకుంటే నిజంగా సూపర్ కలెక్షన్స్ అండి, చాలా అంటే చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు, మీకు ఫ్యాబ్రిక్ కూడా కొత్తది, మంచి లైట్ లావెండర్ షేడ్ మీద. ఇట్లాంటి లైట్ కలర్స్ మీద మీకు హ్యాండ్ వర్క్స్ తోటి కావాలి అనుకున్నా కూడా హెవీ వర్క్స్ తోటి కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉంటాయి. అండ్ దుప్పటా కూడా మంచిగా డిజిటల్ ప్రింట్ దుప్పటా ఇచ్చేసారు. నెక్స్ట్ ఇది కూడా చూడండి, పింక్ కాంబినేషన్లోటి మీకు 3 పీస్ సెట్, అది కూడా ఫ్రాక్ మోడల్లో చూపిస్తున్నాను. ఇదిగోండి, మల్ కాటన్, మల్ చందేరి కూడా వీళ్ళ దగ్గర అయితే డైలీ అప్డేట్స్ అయితే వచ్చేస్తుంటాయి. సింపుల్ అండి, simple and classy super collection. And bottom కూడా సెల్ఫ్ ఉంటుంది. దుప్పటా వచ్చేసరికి మాత్రం కాంట్రాస్ట్. ఒక్క దుప్పటా జస్ట్ మీ ఐడియా కోసం అయితే ఓపెన్ చేస్తున్నాను, చూడొచ్చు. ఈ విధంగా ఉంటుందండి కాంట్రాస్ట్ తోటి, all over Banaras combination. Next ఇది కూడా చూడొచ్చండి. ఇది కూడా మీకు స్ట్రైట్ కట్లోనే టిష్యూస్లో మీకు మొత్తం కూడా పీకాక్ తోటి వచ్చేస్తుంది. ఇదంతా వర్కేనండి, మీకు ప్రింట్ అయితే మాత్రం కాదు. అండ్ దుప్పటాకి కూడా అయితే మీకు వర్క్ వస్తుంది. దుప్పటాకి వర్క్, బాటమ్ ప్లెయిన్, బాటమ్కి కూడా లైనింగ్, దుప్పటా కూడా చూడొచ్చు, ఈ విధంగా ఉంటుంది. ఎప్పటికప్పుడు మనకి సీజన్కి తగ్గట్టు ట్రెండీ కలెక్షన్స్ వీళ్ళ దగ్గర అయితే అప్డేట్ అయిపోతూనే ఉంటాయి. సో నెక్స్ట్ ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ కూడా చూడొచ్చండి. టిష్యూ షేడ్స్లోనే మీకు బ్యూటిఫుల్ వీనెక్, పర్ల్ అండ్ కర్దానా వర్క్ అయితే ఇచ్చేసారు. అండ్ బాటమ్ కూడా ఈ విధంగా ఉంటుంది. దుప్పటా వచ్చేసరికి మాత్రం డిజిటల్ ప్రింట్ అండ్ జరీ బుటాస్ తోటి అయితే వచ్చేస్తాయి. సో నెక్స్ట్ ఇది కూడా చూసుకున్నా కొంచెం పార్టీ వేర్గా ఫెస్టివల్ కలెక్షన్స్ అయితే ఉంటాయండి. స్లీవ్స్ కూడా మంచిగా కట్ వర్క్ తోటి అయితే వస్తుంది సీక్వెన్స్. అండ్ టాప్కి కూడా ఈ విధంగా దామన్లో కట్ వర్క్ ఇచ్చేసారు. హెవీ వర్క్ ఉంటుంది, ఎంత షైన్ అవుతుందో చూడండి. అండ్ ఇది కూడా వచ్చేసరికి ఆర్గంజా అండి. కంప్లీట్గా మీకు ఆర్గంజా తోటి ఇట్లా వర్క్ అయితే వస్తుందండి. టూ సైడ్స్ కూడా జరీతోటి కట్ వర్క్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ కాంబినేషన్ చూసుకున్నా కూడా ఇది కూడా మీకు ఫ్రాక్ మోడల్ స్టైల్లోనే అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూడండి. మల్ కాటన్, మల్ చందేరిలో చాలా మంచి కలర్ కాంబినేషన్. ఇప్పుడు ఈ డిజైన్ చూపిస్తున్నాను, ఇందులో మీకు వేరే డిఫరెంట్ కలర్స్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉంటాయి. కాకపోతే M to XXL ఖచ్చితంగా మీరు సెట్ వైజ్గా తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. దయచేసి రీటైల్ సింగిల్ పీస్ కోసం కాల్ చేయకండి. దీనికి దుప్పట్టా కూడా హైలైట్ అండి. మొత్తం birds design, weaving and sequence తోటి అయితే ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇంకా కొద్దిగా హెవీగా పార్టీ వేర్ కలెక్షన్స్ కావాలి అనుకుంటే చూసేయచ్చు. అవి కూడా మీకు ఇదైతే విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ తోటి అయితే వచ్చేస్తుంది.
మంచిగా ఇక్కడ నెక్కి డిజైన్ కూడా చూడండి. సో ఇట్లా చాలామంది వియర్ చేసే వాళ్ళు వియర్ చేస్తారు, లేదు హ్యాండ్స్ కావాలి అనుకుంటే కూడా ఇట్లా లోపల సపరేట్ హ్యాండ్స్ అయితే ఉన్నాయి. అండ్ మొత్తం కూడా విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్కి ఫ్రాక్ మీద చిన్న చిన్న సీక్వెన్స్ బంచెస్ అయితే ఇచ్చేసారు. బ్యాక్ సైడ్ కూడా చాలా మంచి ఫినిషింగ్ తోటి వస్తుంది. దీనికి బాటమ్ అండి. అండ్ దుప్పటాకి కూడా హైలైట్ దుప్పటా ఉంటుందండి. దీనికి మొత్తం వర్క్ తోటి అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా ఉంటుంది వర్క్. చూసారా ఎంత బాగుందో కదా, చాలా మంచి కలెక్షన్స్ అండి. ఇదే డిజైన్ కలర్స్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉంటాయి. కానీ M to XXL combo set అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. సో నెక్స్ట్ ఫెస్టివల్ సీజన్ కాబట్టి అన్న కొన్ని షరారాస్ గరారాస్ కూడా అయితే తెప్పించేశారు. ఇది చూడొచ్చు, మంచి boutique style party wear collection అండి. విత్ లైనింగ్తో పాటు ఉంటుంది బాటమ్. అండ్ టాప్కి మొత్తం కూడా హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. పర్ల్ అండ్ థ్రెడ్ వర్క్ తోటి హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది. ఇది కోట్ మోడల్ వస్తుంది అనమాట ఈ విధంగా. సో ఎంత బాగుందో కదా, మంచిగా అసలు high official party wear collection. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా అంటే చాలా బాగా ఇచ్చేసారు. సూపర్ కలెక్షన్ అండి, చాలా బాగుంది. ఇదిగో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. అండ్ నెక్స్ట్ చూసుకున్న చాలామంది వైట్ కాంబినేషన్ కోసం చాలా వెయిట్ చేస్తున్నారు. సూపర్ వైట్, అది కూడా మీకు బ్రష్ ప్రింట్ ఫ్రాక్ మోడల్ మల్చందిరిలో వీనెక్ హెవీ మిర్రర్ వర్క్ తోటి అయితే చూడొచ్చు. బాటమ్ కూడా ఇట్లా ఉంటుంది. అండ్ దుప్పటా వచ్చేసరికి మాత్రం మీకు షిఫాన్ దుప్పటా వచ్చేస్తుందండి. ఇట్లా మీకు షిఫాన్ మీద బ్రష్ ప్రింట్ తోటి వచ్చేస్తుంది అనమాట. ఇది దుప్పటా. అండ్ మంచి ఫ్యాన్సీ టజల్స్ కూడా అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది కదా, చూడండి ఎంత బాగుందో. M to XXL combo set వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు విచిత్ర సిల్క్లోనే ఇంకొక ఫ్రాక్ మోడల్ అయితే చూడొచ్చండి ఇది. అండ్ మొత్తం కూడా మీకు ఇట్లా జరీ వర్క్ వచ్చి హ్యాండ్స్కి కూడా అయితే వర్క్ వస్తుంది. సింపుల్ కలెక్షన్స్ కావాలి అనుకున్నా. అండ్ దుప్పటా కూడా అయితే మీకు హైలైట్ దుప్పటా ఉంటుందండి. ఇట్లా మీకు వన్ సైడ్ హెవీ వర్క్ వస్తుంది one side, and another side వచ్చేసరికి లైట్గా ఇట్లా కట్ వర్క్ అయితే ఉంటుంది. చాలా చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్స్ ఉన్నాయి. మీకు ప్రైజింగ్ చూసుకున్నా కూడా జెన్యూన్ హోల్సేల్ ప్రైజెస్లో అందించేస్తున్నారు. ఇంకా మీకు ఏదైనా పర్టికులర్ ప్రైస్ కావాలి అనుకుంటే మాత్రం జస్ట్ ఒక్కసారి స్క్రీన్ షాట్ తీయండి. సో నెక్స్ట్ కూడా ఫ్రాక్ మోడల్లోనే విచిత్ర సిల్క్లో ఇంకొక మంచి డార్క్ మెహందీ కలర్ గ్రీన్ కలర్ది చూడొచ్చు. ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మనకి నెక్ దగ్గర కానీ కింద దామన్లో లేస్ కానీ బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. అండ్ దీనికి దుప్పటా వచ్చేసరికి కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది అనమాట. ఎంత బాగుందో కదా కలెక్షన్ అయితే. అండ్ నెక్స్ట్ ఇందులోనే ఇంకొక హైలైట్ విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లోనే ఇంకొక డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు. డార్క్ మెరూన్కి మనకి కాంట్రాస్ట్ దుప్పటా అయితే వస్తుంది. బాటమ్ సేమ్ ఉంటుంది. దుప్పటా కూడా ఒక్కసారి చూడొచ్చు ఎంత హైలైట్ దుప్పటాస్ ఉన్నాయో.
చూడండి, దుప్పటా కూడా హైలైట్స్. ఇవన్నీ ఈజీగా మీరు 2000 వరకు, 1500 నుంచి 2000 వరకు సేల్ చేసుకునే మంచి ప్రాఫిట్స్ అయితే ఉంటాయి. నేనైతే జస్ట్ ఎగ్జాంపుల్ కోసం 1-2 డ్రెస్సెస్ మాత్రమే చూపిస్తున్నాను. ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. సో నెక్స్ట్ కూడా కంప్లీట్ పార్టీ వేర్ కలెక్షన్స్ కావాలి అనుకున్నా చూడొచ్చు. బోటం కూడా ఈ విధంగా ఉంటుంది. షరారా గరారా స్టైల్లో బోటం కూడా వచ్చేస్తుంది. ఇది బోటం అండి. అండ్ ఇది టాప్ వస్తుంది, మీకు టిష్యూ షేడ్స్లో ఉంటుంది విత్ దుప్పటాస్ అండి. ఈ విధంగా దుప్పటాస్ ఉంటాయి. మీకు స్లీవ్స్ కావాలి అనుకునే లోపల ఇట్లా ఉంటాయి, అటాచ్ చేయించుకోవచ్చు కావాలి అనుకుంటే. M to XXL combo set వస్తుంది. ఇంకా మీకు పార్టీ వేర్ కలెక్షన్స్లో 3 పీస్ సెట్ కానీ, కార్డ్ సెట్స్ కానీ, ఫ్రాక్ మోడల్ స్టైల్స్లో కావాలి అనుకున్న మల్చందరిలో, మల్ కాటన్లో కానీ, టాప్స్లో కానీ డైలీ అనేది ఇట్లా కొత్త స్టాక్ అయితే వస్తూనే ఉంటుందండి. మనం వీడియోలో అన్నీ చూడలేం కాబట్టి కొన్ని మాత్రమే శాంపిల్స్గా చూపిస్తున్నాము. మీకు ఇట్లా పార్సిల్స్ కొత్తవనేవి వస్తూనే ఉంటాయి, వెళ్తానే ఉంటాయి. జెన్యూన్ హోల్సేల్ ప్రైజెస్ అండి. మీరు 30,000 రూపీస్ కనుక బిల్లింగ్ చేస్తే లైఫ్ టైం ఆఫర్ కూడా ఇస్తున్నారు. ఆఫర్ కూడా ఆల్రెడీ నేను మెన్షన్ చేశాను కదా. ఇప్పుడు ఫర్ సపోజ్ మీకు డైరెక్ట్గా నేను లైవ్లోనే చూపిస్తాను ఆఫర్ ఏంటి అనేది. ఇది 825 రూపీస్ ఉంది కదండి, మీకు 725 రూపీస్కి ఇచ్చేస్తారు. ఇది లైఫ్ టైం ఆఫర్ అండి. ఆ 725లో కూడా మీరు M to XXL bundle తీసుకోవాలి కాబట్టి, అంటే ఒక బండల్ మీద మీకు 100 రూపీస్ ఆఫర్, అంటే టోటల్ బండల్ మీద 400 రూపీస్ ఆఫ్ అయిపోతుందండి. సో ఇట్లాంటి మంచి మంచి offers, best collections, genuine wholesale prices కావాలి అనుకుంటే మాత్రం ఈ షాప్ని విజిట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీరు రాలేకపోయినా ఆన్లైన్లో కూడా ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.